Hi friends, welcome back to Sharma vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇక సోమవారం కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనం అయితే తెలుసుకుందాం. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక చిన్న లైక్ ఇస్తారని అయితే ఆశిస్తున్నాను. మనం అయితే కథలోకి అయితే వెళ్ళిపోదాం. కథలోకి వెళితే ఇక సోమవారం కథలో అయితే ఇక అనుపమ మేడం మీద వస్తారకి బలంగా అనుమానం అయితే పెరుగుతుంది. అంటే జగతి మేడం గారు ఇక రిషి సార్ని ప్రెగ్నెన్సీగా ఉండి కనేంత వరకు పక్కనే ఉండి సడన్ గా అప్పుడు మాయమవడం ఏంటి? అప్పుడు మాయమై వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ అరకులో కదా ప్రత్యక్షమైంది. అసలు ఈ మధ్యలో గ్యాప్లో ఏం జరిగింది, పెళ్ళి ఎందుకు చేసుకోలేదు, ఆ మను ఎవరు అని ఇన్ని ప్రశ్నల మధ్యలో వస్తారకి ఏమి అర్థం కాక ఒకలాగా అయితే అయిపోతూ ఉంటుందన్నమాట. ఇలాంటి సిచ్యువేషన్లో మను సార్ని అడిగితే ఏమన్నా తెలుస్తుందా అని చెప్పేసి క్యాజువల్గానే ఇక మనునే మనం బయటకు వెళ్దాం రండి అని చెప్పేసి అడుగుతుంది. ఇక రిషిని ఎతికే క్రమంలో వెళ్తూ ఉంటారనమాట. ఇక అప్పుడు మీ బర్త్డే చెప్పమంటే మర్చిపోయాను, తెలీదు అన్నారు, ఎందుకలా అన్నారు అని చెప్పేసి మీ నేటివ్ ప్లేస్ ఎక్కడ, మీరు ఎక్కడ పుట్టారు అనేసి చిన్నగా అడుగుతూ స్టార్ట్ చేస్తుంది. ఎందుకు మేడం ఇప్పుడు ఇవన్నీ అడుగుతున్నారు, మీరు ఆరాలు చేస్తున్నారు ఎందుకు అనేసి అంటూ ఉంటే అదేం లేదు జస్ట్ కనుక్కుందాం అని చెప్పేసి అనేసి మాట అయితే దాటి వేస్తూ ఉంటుంది. ఇక కానీ మనం ఏం సమాధానం అయితే చెప్పడనమాట. మీరు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు అనేసి అడిగితే ఇక తన అడ్రస్ అయితే చెప్తాడనమాట. ఇంకెవరెవరు ఉంటారు అక్కడ అనేసి అంటే నేను మా గ్రాని ఇద్దరమే ఉంటామని చెప్పంగానే మీ గ్రాని అంటే ఎవరు అనేసి అంటే మీ ఇంటికి తీసుకువెళ్ళరా నన్ను అని చెప్పేసి ఇక చెప్పగానే సరే రండి అని చెప్పేసి తీసుకువెళ్తాడనమాట. ఇక అక్కడ గ్రానీని చూడంగానే అనుపమ ఫోటోలు కూడా అయితే ఇక అక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఏంటి అనుపమ మేడం ఫొటోస్ ఎక్కడ ఉన్నాయి అనేసి ఇక వస్తారైతే ఈ చూడనట్టు చూసి చూడనట్టు ఇక తిరిగేసి బాగున్నావు అమ్మ వస్తారా, నీ గురించి మను చెప్పాడు, మొన్న బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నామంటే హ్యాపీ బర్త్డే బిలేటెడ్గా అని చెప్పంగానే thank you అని చెప్తుంది. ఇక రిషి ఎక్కడ ఎప్పటికైనా వస్తాడమ్మా అని చెప్పంగానే చాలా thanks అండి అని చెప్పేసి సరే మను నేను వెళ్ళొస్తానని చెప్పేసి బయటకు అయితే వస్తుంది. ఇక అప్పుడే తను అర్థం చేసుకుంటుంది ఇక అక్కడ అనుపమ మేడం ఫోటో ఎందుకు ఉంది అంటే ఈ గ్రానీకి అనుపమ మేడం ఏమవుతారు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి ఏంజెల్కి అసలు మను గురించి తెలియదు, ఒకవేళ ఈ గ్రానీ గురించి ఏమైనా తెలుస్తుందా అని చెప్పేసి ఏంజల్కి అయితే కాల్ చేసి మీ చుట్టాలు ఎక్కడన్నా ఉన్నారా హైదరాబాద్లో ఎవరన్నా పెద్దవాళ్ళు అని చెప్పేసి ఇక గ్రానీ గురించి ఆరాధిస్తూ ఉంటే ఇక గుర్తొస్తుంది నా అదే విషయం చెప్తూ ఉండేవాడు మనకి పెద్దమ్మ అని చెప్పేసి అలా ఉంటది అని చెప్పి, అంటే నాన్న వాళ్ళకి చెల్లి ఒక ఆవిడ ఉంది నాన్న చెల్లి అలా అని చెప్పేసి అంటూ ఉంటే అత్తయ్య కదా అలా అయ్యేది, జస్ట్ ఇట్లా ఏదో రిలేషన్గా మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పగానే ఇక ఆవిడ ఈవిడ అయి ఉండొచ్చా అని చెప్పి వస్తారైతే ఆలోచిస్తూ అయితే ఉంటుందన్నమాట. ఏదేమైనా వీళ్ళిద్దరి మధ్య ఉన్న గతాన్ని తెలుసుకొని వీళ్ళేదో ప్రాబ్లాన్ని అయితే ఫేస్ చేస్తున్నారు, దాన్ని మాత్రం మనం ఖచ్చితంగా ఆ ప్రాబ్లాన్ని సాల్వ్ చేయాల్సిందే అని చెప్పేసి వస్తారైతే అనుకుంటూ ఉంటుంది. ఈలోగా ఇక మహేంద్ర అనుపమ ఇద్దరు మాట్లాడుకుంటూ, నువ్వు ఈ మధ్య అసలు ఏం సరిగా బాగోట్లేదు, ఎందుకు సరిగా మాట్లాడట్లేదు, ఎందుకు ఇలా ఉంటున్నావు అనుపమ చెప్పు అని చెప్పంగానే, అదేం లేదు మహేంద్ర బాగానే ఉన్నానని చెప్పి నవ్వుతూ అయితే ఉంటుంది. ఇలా ఉన్న టైంలోనే ఇక ఏంజల్ పెళ్లి గురించి టాపిక్ అయితే వస్తుందన్నమాట. ఒక మంచి అబ్బాయిని చూసి ఏంజల్కి పెళ్లి చేయాలి అనేసి అంటూ ఉంటుంది అనుపమ. ఏంజల్ పెళ్లి విషయం పక్కనుంచు, నువ్వు అసలు ఎందుకు పెళ్లి చేసుకోలేదు ఇంతవరకు అని చెప్పేసి మహేంద్ర ఒక్కసారిగా అడిగేసరికి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు నా పెళ్లి గురించి ఎందుకు మహేంద్ర అనేసి అంటే, లేదు తెలుసుకోవాలని, నేను ఎప్పుడు ఎన్ని క్వశ్చన్స్ వేసినా ఒక్కదానికి కూడా సరిగ్గా ఆన్సరే రాలేదు, ఇప్పుడన్నా నిజం చెప్పు, నువ్వెందుకు పెళ్లి చేసుకోకుండా ఉండిపోయావు? ఆ రోజు జగతి కనిన తర్వాత రిషిని ఇక మహేంద్ర ఇలాంటి క్వశ్చన్స్ అన్ని అడుగుతుంటే ఇక కోపంగా అనుపమ అయితే, మహేంద్ర స్టాప్ it, ఎందుకు ఇప్పుడు ఇవన్నీ అడుగుతున్నావు, ఎందుకు నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది అనమాట. ఇక దాంతో సరే సరే ఓకే, నీకు ఎప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడే చెప్పేసి అని చెప్పేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతామంటే వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో నెక్స్ట్ పార్ట్లో అయితే తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చుతుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you.